Garuda Express, an international courier service.
గత వారం విడుదలైన bahubali two ఊహించినట్టుగానే బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగిస్తోంది. ఈ సినిమాలో bahubali గా కనిపించిన prabhas కు ఎంతైతే పాపులారిటీ వచ్చిందో, విలన్ బల్లాల దేవుడుగా కనిపించిన రానాకు కూడా అంతే ప్రశంసలు దక్కుతున్నాయి. కండలు తిరిగిన భారీ దేహంతో bahubali కి దీటైన విలన్గా రానా మెప్పించాడు. ఈ నేపథ్యంలో రానా చెప్పిన ఓ షాకింగ్ నిజం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. అది సినిమా గురించి కాదు, తన గురించే. రానాకు ఒక కన్ను మాత్రమే కనిపిస్తుంది. ఆయన కుడి కన్ను పనిచేయదు. గతంలో మంచు లక్ష్మి నేను సైతం టీవీ షోకు హాజరైన రానానే ఈ విషయాన్ని స్వయంగా చెప్పాడు. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడానికి ఉద్దేశించిన ఈ కార్యక్రమంలో బాధితులకు ధైర్యం చెప్తూ రానా ఈ విషయాన్ని వెల్లడించాడు. దేవుడు ధైర్యం ఉన్నవాళ్లకే కష్టాలు ఇస్తాడు. నీకొకటి తెలుసా, నాకు ఒక కన్ను లేదు, ఒక కన్ను నాకు కనిపించదు అని చెప్పి రానా ప్రేక్షకులను షాక్ గురిచేశాడు. రానాకు కుడి కన్ను కనిపించదన్న విషయాన్ని మంచు లక్ష్మి చెప్పగా, ఎడమ కన్ను మూసివేస్తే తనకేమీ కనిపించదని, ప్రస్తుతం ఉన్న కుడి కన్ను ఎవరో చనిపోయిన తర్వాత తనకు దానం చేశారని చెప్పాడు. షోలో పాల్గొన్న ఇద్దరు చిన్నారులకు ధైర్యవచనాలు చెప్పి అండగా ఉంటానని రానా హామీ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాతో పాటు జాతీయ మీడియాలోనూ హల్చల్ చేస్తోంది.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైం అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.